అసలు నేను jabardasth ఎందుకు వెళ్ళాను, ఎలా వెళ్ళాను అనే కదా మీ అందరి డౌట్. వీడియోని ఫుల్ గా చూడండి, మీకే అర్థమైపోతుంది అక్కడికి వెళ్ళి నేను ఏం చేశాను.
Prasaduu.
హాయ్ గైస్, నేను వచ్చి రాగానే బుల్లెట్ భాస్కర్ అన్న రూమ్ లోకి అయితే వెళ్ళిపోయి మన jabardasth వాళ్ళతో కాసేపు మాట్లాడి బుల్లెట్ భాస్కర్ అన్న వాళ్ళు స్కిట్ ప్రాక్టీస్ చేస్తానంటే వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసా. అక్కడి నుంచి డైరెక్ట్ గా jabardasth షూటింగ్ జరిగే దగ్గరికి అయితే వచ్చేసా. ఇందులో మన బుల్లెట్ భాస్కర్ అన్న వాళ్ళు అయితే స్కిట్ స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళ స్కిట్ సరే, ఇంతకీ నువ్వు అసలు అక్కడ ఏం చేస్తున్నావు బ్రో అని కదా మీ డౌట్. నేనైతే jabardasth షోలో ఆడియన్స్ గా ఉంటారు కదా, వాళ్ళ అయితే వెళ్ళి కూర్చున్నా. ఇంతలో లంచ్ బ్రేక్ అయితే ఇచ్చారు. మేము లంచ్ చేయడానికి వచ్చేటప్పుడు చూడండి ఎవరు కనిపించారు. ఇన్స్టాలో ఫుల్ ట్రెండ్ అవుతున్న కేరేం లుంగి మామ, అలాగే మన డాన్సర్ మురళీ గారు.
సిద్దిపేట మోడల్.
వెళ్ళి లంచ్ చేసేసి మళ్ళీ సెట్ దగ్గరికి అయితే వచ్చేసా. ఈసారి ఏం జరిగిందంటే నేను ఆడియన్స్ లో కూర్చున్నప్పుడు మైక్ అయితే నాకు ఇచ్చారు. స్కిట్ ఎలాగుందో చెప్పమన్నారు. కాకపోతే నేనే కొద్దిగా భయపడ్డా. నా బాడీ అయితే ఫుల్ గా టెన్షన్ పడిపోయింది. ఇంకా అలా బయటికి వెళ్ళేసి స్నాక్స్ తినేసి వర్షక్క ఫైవ్ అక్క స్కిట్ గురించి డిస్కస్ చేస్తా ఉంటే అక్కడికైతే వచ్చేసా. అక్కడ నుంచి మళ్ళీ షూటింగ్ దగ్గరికి వచ్చేసి ఈసారి ఎలా అయినా ఏదో ఒకటి చెప్పాలని చెప్పి మైక్ అయితే తీసుకున్నా. కాకపోతే ఈసారి ఆడియన్స్ నేను అడగలా, నా దరిద్రం అట్లా ఏం చేద్దాం.
నీలాంటి దరిద్రపు కొట్టి విధం నేను ఎక్కడ చూడలేదు.
గాయస్, హీరో నేను jabardasth సెట్ దాకా వెళ్ళి లోపల ఆడియన్స్ లో కూర్చోగలిగినానంటే దానికి కారణం మా శివనాగేంద్రనే. నన్ను ఎలాగైతే సపోర్ట్ చేశారో అలాగే మన శివనాగేంద్రని కూడా సపోర్ట్ చేయండి. మీ ఇద్దరం కలిసి ఫ్యూచర్ లో మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే చేస్తాం. సో బాయ్ గాయస్, వీడియోని లైక్ చేసి ఫాలో అయిపోండి.